తనను అడుగు వారికి నిశ్చయముగా, ఎంతో నిశ్చయముగా ఏమిస్తాడట? పరిశుద్ధాత్మనిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు బంగారం అడిగితే దేవుడు నీకు ఇవ్వకపోవచ్చు, ఎందుకంటే అది ఎక్కువ ఇచ్చేస్తే నువ్వు చెడిపోతావు. డబ్బులు ఎక్కువ ఇచ్చేస్తే పాడైపోతావు. ఎక్కువ ఇల్లులు ఇచ్చేస్తే దుర్మార్గుడివి, గర్వాంధుడివి అయిపోతావు. కానీ దేవుడు ఒకటి మాత్రం అడగండి, ఖచ్చితంగా తప్పిపోకుండా ఇస్తానంటున్నాడు. అదేంటంటే ఎంతో నిశ్చయముగా అన్న మాట వాడుతున్నాడు. ఎంతో నిశ్చయముగా మీకు డబ్బులు ఇస్తాను అనడం లేదు, ఎంతో నిశ్చయముగా మీకు ఆస్తులు ఇస్తాను అనడం లేదు, ఎంతో నిశ్చయముగా మీకు ఆరోగ్యం ఇస్తాను అనడం లేదు, ఎంతో నిశ్చయముగా మీ అప్పులు తీర్చేస్తాను అనడం లేదు, ఎంతో నిశ్చయముగా నన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మనిస్తాను. అబ్బా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంతో నిశ్చయముగా మనకు సంభవించేది, మనకు వచ్చేది ఒక్కటే, పరిశుద్ధ ఆత్మ. అతను మన మీదకి వస్తేనే మనము తైలాభిషేకంతో నింపబడినట్టు. మన జాడ్యము, మన రొంప, మన మత్తు, మన దుర్లక్షణాలు, దురాశలు, దుష్టత్వము, ఈర్ష్య, అసూయ, ద్వేషం, మత్తత, అల్లకల్లోలములు, అల్లరితో కూడిన ఆటలు పాటలు, ఇలాంటి దుష్ట లక్షణములెల్లా మన నుంచి దూరమైపోయేది ఆత్మదేవుడు మన లోపలికి, మన మీదికి వచ్చినప్పుడే. అంటే కనిపెట్టాలి. అడుగుతున్నారా? అడిగిన వారికి అని ఉంది కదా, తనను అడిగిన వారికి. ఖచ్చితంగా మనమందరము అడగవలసినటువంటి ఏకైక విషయము, దేవా నా మీద నీ పరిశుద్ధాత్మను కుమ్మరించు. అడగండి, ఆయనను అడగండి, ఎందుకు ఇవ్వడు?